బియ్యపిండితోటి చేతి చెక్కలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నెల రోజులు నిలవ కూడా ఉంటాయి. ప్లేట్లోకి మూడు గ్లాసుల పొడి బియ్య పిండిని తీసుకొని చల్లించుకున్న తర్వాత ఇందులోకి రుచి సరిపోని సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్లోకి రెండు ఇంచుల అల్లాన్ని కట్ చేసుకొని ఒక పది పచ్చిమిర్చిని కూడా వేసుకొని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకొని మిశ్రమాన్ని అంతా కూడా బియ్య పిండిలో వేసుకోవాలి. రెండు గంటల ముందు అరకప్పు పచ్చెనపప్పును నానబెట్టి వాటర్ ఏమి రాకుండా పప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్లు వెన్నపూస కానీ వేడివేడి ఆయిల్ కానీ వేసుకుంటే బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి చేతి చెక్కలు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మనం చెక్కలకైతే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ఈ పిండిని అంతా కూడా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని ఒక ఉండని తీసుకొని ఇలా పొడుగ్గా రుద్దుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చేతితో నొక్కుతూ ఈ విధంగా చేతి చెక్కలు అనేది ఒక వాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ నురగ రావటం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే తీసేసుకోవాలి.